Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇండిగో సంక్షోభం ముగిసిపోయింది అన్నటువంటి వార్తలు బయటకు వచ్చే బాగానే ఉంది. అయితే చేసినటువంటి తప్పుకి మాత్రం ఫలితం అనుభవించాల్సిందే కదా. అందుకని రామ్మోహన్ నాయుడు చాలా స్పష్టంగా చెప్పారు. Central aviation minister Kinjarapu Rammohan Naidu, కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం, ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించలేదు. This is government of India, rules and regulations follow అయి తీరాల్సిందే, లేదు మేము ప్రభుత్వం నెత్తెక్కి తొక్కుతాము అంటే ఊరుకునే సమస్య లేదు అంటూ చెప్పారు. సరే, అది దీనికి సంబంధించినటువంటిది, వేరే విషయాల్లో ఆ తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ ఇండిగోకి సంబంధించి నిర్ణయాలు తీసుకుంటూనే ఉన్నారు. 10% కట్ చేశారు ఆల్రెడీ మొత్తం ఆక్యుపెన్సీలో. ప్రయాణాలు తగ్గించుకోండి అని చెప్పారు, అక్కడికి అయిపోయింది. స్టాఫ్ని పెంచుకోవాల్సిందే అని చెప్పారు, అయ్యింది. అలాగే ఎవరైతే ఇన్నాళ్ళు ఇండిగోకి వత్తాసుగా పనిచేశారో డీజీసీఏలో ఉన్నటువంటి అధికారులు, ఈ భద్రత వీటన్నిటిని చెక్ చేయాల్సినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ నలుగురిని మొత్తం అందరినీ కూడా డీజీసీఏ తొలగించడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా 58.75 కోట్ల జీఎస్టీ జరిమానాలు విధిస్తూ నోటీసులు జారీ చేసింది ప్రభుత్వం. ఇది కేవలం జీఎస్టీలకి సంబంధించి జరిమానా 58 కోట్ల 75 లక్షలు. ఇది ఖచ్చితంగా మీరు కట్టి తీరాల్సిందే. ఇండిగో మాతృ సంస్థ ఇంటర్ గ్లోబ్ ఏవియేషన్ లిమిటెడ్ విషయాన్ని స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్టింగ్లో వెల్లడించింది. 2020-21 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఢిల్లీ సౌత్ కమిషనరేట్కి చెందిన జీఎస్టీ అదనపు కమిషనర్ కార్యాలయం నుంచి ఈ ఆర్డర్ను అందినట్లుగా చెప్పారు. అఫ్ కోర్స్ ఇది ఇక్కడ మళ్ళీ ఇంకో మాట చెప్పుకోవాలి. 2020-21 సంవత్సరానికి సంబంధించి భారీ జరిమానా ఇది. అంటే ఈ లెక్కను చూసుకుంటే 21-22, 22-23 ఈ లెక్కను చూసుకుంటే ఈ జరిమానాలు అంటే కేవలం 2020-21 కరోనా లాక్డౌన్ తర్వాత ఉన్నటువంటి దాంట్లో వచ్చిందే ఇక్కడ 58.75 కోట్ల జరిమానాలు జీఎస్టీ మీద కట్టాలి అంటే మిగతా 4 సంవత్సరాలది లెక్కేసుకోండి. ఈ 4 సంవత్సరాలకి ఏడాదికి ఇంకొక 60 కోట్ల చొప్పున వేసుకున్నప్పటికీ కూడా ఫుల్ ఆక్యుపెన్సీలో ఇంత 65% ఆక్యుపెన్సీలో వీళ్ళు వేసుకున్నా మరి వీరు ఎంత కట్టారు, ఏం కట్టలేదు, ఏం చేశారు, ఇవన్నీ లెక్కలేసుకుంటే ఆన్ ఎవరేజ్ 60 అంటే 4 6 24, 240 కోట్లు, అంటే దాదాపుగా 300 కోట్ల రూపాయలు జరిమానాలు జీఎస్టీ వాళ్ళకి కట్టాల్సి వస్తుంది ఇప్పుడు. కేవలం ఇవన్నీ ఇప్పుడు వరుసగా బయటకు వస్తున్నాయి. అది కూడా ఇప్పుడు దీని మీద ఇంకా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఈ వార్త వచ్చిన తర్వాత ఏంటంటే 2020-21కి సంబంధించి లెక్కలు ఇప్పుడు సడన్గా నోటీసులు ఎందుకు వస్తున్నాయి అని చెప్పని, అంటే ఇన్నాళ్ళు అధికారులందరూ కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఊరుకున్నారా వీళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవర్తిస్తుంటే? అందుకని చెప్పి ఇది కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల యొక్క ప్రమేయం ఉంటుంది కాబట్టి అర్నబ్ గోస్వామి లాంటి వాళ్ళు బీజేపీ మీద దీని మీద ఎటువంటి మచ్చ పడకూడదు అని చెప్పి కొత్తగా మినిస్ట్రీ తీసుకున్నటువంటి రామ్మోహన్ నాయుడిని టార్గెట్ చేసుకుంటూ వెళ్ళిపోయాడా? ఇదే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇండిగోకి చాలా గట్టిగానే ఈసారి బుద్ధి చెప్పబోతున్నారు అనేది మాత్రం తెలుస్తున్నటువంటి అంశం. చూద్దాం తర్వాత ఎవరి చేతుల్లోకి వెళ్తుందో. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.